వింజమూరు వ్యవసాయ కార్యాలయంలో వింజమూరు వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలోని ఛాంపియన్ ఫార్మర్స్ కు వ్యవసాయంలో ఉపయోగించు యంత్ర పరికరాలను ఆత్మ వారి సౌజన్యంతో రైతులకు జిల్లా వ్యవసాయ అధికారిణి పి సత్యవాణి, ఆత్మ ప్రాజెక్టు డైరెక్టర్ వి శారద సంయుక్తంగా రైతులకు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారిణి మాట్లాడుతూ ఛాంపియన్ ఫార్మర్స్ వ్యవసాయంలో నూతన వరవడి పాటించి తోటి రైతులకు ఆదర్శంగా నిలవాలని, వ్యవసాయంలో ఆధునిక యంత్ర పరికరాలను వాడి సాగు ఖర్చు, సమయాన్ని తగ్గించుకోవాల్సిందిగా తెలియజేశారు. బ్యాంకు రుణం ద్వారా రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలు అందిస్తున్నామని, కావలసిన రైతులు అప్లికేషన్ ఫారంను మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో సమర్పించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆత్మ ప్రాజెక్టు డైరెక్టర్ శారద, వింజమూరు వ్యవసాయ సంచాలకులు శేషగిరి, వింజమూరు మండల వ్యవసాయ అధికారి ఏ వాసు మరియు కలిగిరి, జలదంకి, కొండాపురం మండల వ్యవసాయ అధికారులు, ఏఈఓలు పాల్గొన్నారు.
ఈ సంవత్సరం మనకి కొత్త కలెక్టర్ గారు హిమాంశు శుక్లా గారు ఛార్జ్ తీసుకున్న వెంటనే మన రైతుల కోసం ఒక వినూత్నమైన ఒక పథకాన్ని మొదలుపెట్టారు. ఈ ప్రోగ్రాం పేరు ఛాంపియన్ ఫార్మర్స్. ఈ ఛాంపియన్ ఫార్మర్స్లో మన గ్రామంలో ప్రతి గ్రామ పంచాయతీలో ఒక రైతు అభ్యుదయ భావాలు కలిగి బాగా కొత్త టెక్నాలజీని అలవాటు చేసుకొని పాటించే రైతుల్ని మనము ఎన్నుకో ఎన్నుకోమని చెప్పడం జరిగింది. ఆ రోజు మన ప్రతి గ్రామ పంచాయతీలో ఒక రైతుని అభ్యుదయ రైతు అంటే కొత్త వెరైటీలు వేసేవాళ్ళు అవనివ్వండి, తర్వాత మనం చెప్పే టెక్నాలజీ న్యూట్రి న్యూట్రియంట్ మేనేజ్మెంట్ కానీ, పెస్ట్ మేనేజ్మెంట్ కానీ, లేకపోతే రకరకాల టెక్నాలజీతో ఈరోజు డ్రోన్ టెక్నాలజీ కూడా ఎంతో ప్రాముఖ్యత వచ్చింది. కొంతమంది రైతులు డ్రోన్లు కూడా స్ప్రే చేస్తున్నారు. ఈ విధంగా ఏదో ఒక టెక్నాలజీని రైతుల్లో ప్రవేశపెట్టాలంటే ఒక గ్రామంలో ఒక మంచి రైతు సెలెక్ట్ చేసుకొని ఆ రైతు చేత చేపించి మిగతా రైతులందరికీ చూపించడం ద్వారా, అంటే సీయింగ్ is believing, అంటే చూపించి నేర్పించడం ద్వారా మనం సక్సెస్ అవుతామనే ఉద్దేశంతో కలెక్టర్ గారు ఈ ఛాంపియన్ ఫార్మర్స్ అనే దాన్ని ప్రవేశపెట్టారు మన జిల్లాలో. దాన్ని మన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మన సీఎం గారికి కూడా తెలియజేశారు. సీఎం గారు కూడా చాలా దీన్ని ప్రశంసించడం జరిగింది. అదేవిధంగా మనకి అన్ని గ్రామాల్లో కూడా, అంటే మిగతా స్టేట్లోని మిగతా జిల్లాల్లో అన్నింటిలో కూడా ఛాంపియన్ ఫార్మర్స్ని చేయమని చెప్పేసి మన డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ద్వారా చేయిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈ సంవత్సరం మనకి కలెక్టర్ గారు రైతులకి ఫామ్ మెకనైజేషను అంటే మొత్తము కొత్త మెషినరీ తోటి వ్యవసాయంలో సాంప్రదాయ పద్ధతులతో కాకుండా త్వరగా ఈరోజు కూలీలు అనేది చాలా తక్కువగా ఉన్నందువల్ల రైతులు ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈ మెషినరీ కంప్లీట్గా ఫామ్ మెకనైజేషన్ ద్వారా రైతులు అందరూ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఫామ్ మెకనైజేషన్లో మనకి కావాల్సిన యాంత్రీకరణకు సంబంధించిన ట్రాక్టర్స్ అవనివ్వండి, బెయిలర్స్ అవనివ్వండి, తర్వాత మల్టీక్రాప్ థ్రెషర్స్ అవనివ్వండి, తర్వాత డ్రోన్స్ అవనివ్వండి, ఏదైనా సరే మనకు రైతుకు కావాల్సిన ఇంప్లిమెంట్లు బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి రైతులకు ఇవ్వాలనే మంచి సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేశాము. ఈ కార్యక్రమం మనము ఈ పదిహేను రోజులు ఒకటో తారీఖు నుంచి పదిహేను రోజుల దాకా మనము రైతుల దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకొని బ్యాంకుల ద్వారా నెలాఖరు లోపల రైతులకి మిషనరీ ఉద్ది అందించే కార్యక్రమంలో ఈరోజు వింజమూరులో మేము రావటం జరిగింది. మన ఛాంపియన్ ఫార్మర్స్కి కొన్ని ఇన్పుట్స్ ఇవ్వటం, అదేవిధంగా యాంత్రీకరణ గురించి రైతులకు తెలియజేయడానికి వచ్చాము. కాబట్టి ఈ యాంత్రీకరణ గురించి మేము కోరేది ఏంటంటే అన్ని రైతులకి అన్ని పేపర్స్లో అవనివ్వండి, తర్వాత మనకి ప్రెస్లో ప్రెస్లో అండ్ అన్ని ఛానల్స్లో కూడా ఈ రైతులకి తెలియజేయటం వల్ల రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.